Hebbuli movie review. Saradhi అనే టైటిల్ తో టూ థౌజండ్ సెవెంటీన్ కన్నడలో రిలీజ్ అయిన ఈ సినిమాని హెబ్బులి అనే టైటిల్ తో తెలుగులో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో థియేటర్ లో రిలీజ్ చేశారు. బట్ ఇప్పుడు వచ్చింది ఓటీటీలోకి. నాకు సినిమాని చూశాక ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. అదే పరమ రొటీన్ సినిమా. స్టార్టింగ్ చూసి మధ్యలో ఫోర్స్డ్ కామెడీ వస్తున్నా కానీ సరిలేరు నీకెవ్వరు అనేలా ఉన్న ఆ ఇంట్రడక్షన్ కామెడీ, అన్న చనిపోయాడు అని వార్త తెలియగానే ఆర్మీలో ఉన్న హీరో తన ఇంటికి వెళ్ళటం, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్, ఇక్కడ వరకు పర్లేదు అనిపిస్తుంటే ఇంకా అప్పుడే మొదలైంది అసలు కథ. సెకండ్ హాఫ్ మాత్రం చూసి తట్టుకునే దమ్ము నీకుంటే చూడు అనేలా ఉంది. అస్సలు నచ్చలేదు గైస్. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే అమలాపారి గారి ఎక్స్పోజింగ్ సాంగ్స్ లో కొన్ని చోట్ల ఉంటుంది, అది తప్ప మిగతాదంతా చూడవచ్చు. స్టోరీ లైన్ ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పేశా. ప్లస్ పాయింట్స్ అయితే starting points, production values, hero Kiccha Sudeep గారి పర్ఫార్మెన్స్. ఇంకా మైనస్ పాయింట్స్ అయితే సినిమా మొత్తం మైనస్ లే ఎక్కువ ఉన్నాయి. విపరీతంగా అక్కర్లేకపోయినా వచ్చే సాంగ్, ఆల్రెడీ ఎన్నో సినిమాల్లో చూసిన అదే రొటీన్ రివెంజ్ స్టోరీ, అక్కర్లేని హీరోయిన్, నవ్వు తెంపించని బలవంతంగా ఇరికించిన కామెడీ, అస్సలు బాగోలేని తెలుగు డబ్బుడ్ సాంగ్స్, కావాలనే హీరోని ఎలివేట్ చేయటం కోసమే ఏదో ఒకటి రెడీ చేయటం, ఇంట్రెస్ట్ మొత్తం పోగొట్టేసి ఇంకా ఎంతసేపు చూడాలి బాబు అనిపించేలా సెకండ్ హాఫ్. మనకి తర్వాత ఏం జరగబోతుందో ముందే తెలిసిపోయేలా ఉన్న నేరేషన్. ఇంకా ఇంతకు మించి మాట్లాడడానికి కూడా ఏమీ లేదు. సో ఫైనల్ గా మూవీ వర్డిక్ట్ ఏంటంటే అదే రొటీన్ స్టోరీతో వచ్చిన ఫిలిం, ఇప్పుడు కాదు ఎప్పుడో రిలీజ్ అయిన ఆడని సినిమా. ఇది ఒక అవుట్డేటెడ్ మూవీ. ఈ మూవీకి నేనిచ్చే rating one point seven five by five. మీకు నా రివ్యూ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అప్కమింగ్ రివ్యూస్ అన్ని నా ఛానల్లో వస్తాయి.